శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. భాగవత మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన పరాశర భట్టర్ వారు మనకి దయతో అందించిన శ్రీ గుణరత్న కోశం అనేటువంటి దివ్య స్తోత్ర రాజం నుంచి ఒక్కొక్క శ్లోకాన్ని స్వీకరించి దాంట్లో వారు పరమ దయాళువులై మనకి అనుగ్రహించినటువంటి విశేషార్థాలని వింగడించుకుంటూ వివరించుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఆ వరుసలో ఇప్పుడు నలభై రెండవ శ్లోకం దగ్గరకు వచ్చాం. మన పరాశర భట్టర్ వారు స్వయం తీర్ణ పరాన్ తారయతి అని మన పెద్దలు చెప్పేటువంటి వాక్యాలను దృష్టిలో పెట్టుకుని తాము తరిస్తూ అస్మదాదులందరినీ కూడా తరింపచేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ వరుసలో వారు అనేకమైనటువంటి రచనలు చేశారు. వారి రచనల్లో మకుటాయమానమైంది శ్రీ గుణరత్న కోశం. వారు అమ్మవారి యొక్క దివ్య మంగళ విగ్రహ దర్శనం చేసి ఆవిడ యొక్క మహిమను గుర్తించి ఆవిడని ఆశ్రయించి ఆవిడ యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది అంతటితో తృప్తి చెందక అస్మదాదులమైనటువంటి మనందరినీ కూడా తరింపజేసేటువంటి ఆలోచనతోటి ఈ శ్రీ గుణరత్న కోశం అనేటువంటి గ్రంథాన్ని మనకి అనుగ్రహించడం జరిగింది. ఆ రోజు వారు మహధ్వజాయమానంగా వెలుగొందుతున్న రోజుల్లో అనేక ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి, పండితులు వచ్చి, ఆధ్యాత్మిక సంపన్నులు వచ్చి అక్కడ వారి ప్రవచనాలని వినేటువంటి భాగ్యాన్ని మూటగట్టుకోగలిగారు. కానీ మనకు అలాంటి భాగ్యం లేకపోయింది. కాబట్టి వారి మనసులో ఉన్నటువంటి అభిప్రాయాలు, వారు అమ్మవారిని గురించి చేసినటువంటి ఆలోచనలు, ఆవిడ్ని ఆశ్రయించడం కోసం వారు ఎంచుకున్నటువంటి మార్గాలు అవన్నీ మన దాకా రావాలని వారు పెద్ద మనసుతో ఆలోచించారు. అందుకనే శ్రీమన్ మహాలక్ష్మి యొక్క దివ్య మాహాత్మ్య వైభవాన్ని శ్రీ గుణరత్న కోశం ద్వారా వెల్లడి చేశారు.
తొలుత ఆవిడ యొక్క గుణగణాలని ప్రస్తావన చేసి, తరువాత ఆవిడ యొక్క క్రేగంటి చూపుల యొక్క మాహాత్మ్యాన్ని విశదపరిచి, తరువాత ఆవిడ పాదార విందాలని దర్శించి మన చేత దర్శింపజేసి, ఇప్పుడు ఆవిడ యొక్క దివ్య గాత్ర వైభవాన్ని, ఆ గాత్ర వైభవంలో ఉన్నటువంటి సౌకుమార్యాన్ని, కోమలత్వాన్ని, మృదుత్వాన్ని అత్యంత రమ్యంగా ఈ శ్లోకం ద్వారా వివరిస్తున్నారు. ఇది నలభై రెండవ శ్లోకం. శ్లోకాన్ని అనుసంధానం చేసుకుని అందులో వారు అమ్మవారి యొక్క దివ్య మంగళ విగ్రహంలో ఉండేటువంటి లాలిత్యాన్ని, సౌకుమార్యాన్ని ఎలా వర్ణించారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాదారుంతుదమేవ పంకజరజశ్చేటీ భృశాలోకితై అంగమ్లాని అధా అంబా సాహస విధౌ లీలారవిందగ్రహ డోలాతే వనమాలయా హరిభుజే హా కష్ట శబ్దాస్పదం కేన శ్రీ అతి కోమలా తనురియం వాచాం విమర్దక్షమా. మరొకసారి శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. పాదారుంతుదమేవ పంకజరజశ్చేటీ భృశాలోకితై అంగం మ్లాని అధ అంబా సాహస విధౌ లీలారవిందగ్రహ డోలాతే వనమాలయా హరిభుజే హా కష్ట శబ్దాస్పదం కేన శ్రీ అతి కోమలా తనురియం వాచాం విమర్దక్షమా. అమ్మవారి యొక్క దేహ సౌకుమార్యాన్ని ఎంతో అద్భుతంగా వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. అమ్మవారి యొక్క పాదాలు అతి కోమలాలు. ఈవిడ పద్మంలో ఉంటుంది. ఆ పద్మంలో పుప్పొడి ఉంటుంది. ఆ పుప్పొడి యొక్క తాకిడి వల్ల ముళ్ళు గుచ్చుకున్నట్టుగా అమ్మవారి యొక్క పాదార విందాలు కందిపోతున్నాయి.
బొబ్బలెక్కుతున్నాయి. ఈ విషయం అమ్మవారి యొక్క పాదాల సౌకుమార్యాన్ని మనకు తెలియజేస్తోంది. అంతేకాదు, అమ్మవారి మీదుండే అపేక్షతోటి, యజమానురాలు అనేటువంటి భావంతో, ఆవిడని ఆశ్రయించాలనేటువంటి కోరికతోటి ఆవిడ యొక్క చెలికత్తెలు ఉన్నారు. ఆ చెలికత్తెలు ఎప్పుడూ ఆవిడనే చూస్తూ ఉంటారు. ఆవిడ యొక్క దివ్య మంగళ ముఖ దర్శనం చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి తమకం, అమ్మవారిని చూడాలని ఉంటుంది. వాడు చేటికలు, ఆ చేటికలు అమ్మవారిని చూస్తూ ఉండాలనేటువంటి తమ యొక్క తృష్ణని, కోరికని, తమకాన్ని ఆపుకోలేక నిరంతరాయంగా ఆవిడ్ని చూస్తూ ఉంటే ఆ చూపుల వల్లే అమ్మవారి యొక్క దేహం అంతా కందిపోతోంది. అంత కోమలమైంది అమ్మవారి యొక్క దేహం. అంతేకాకుండా ఆవిడ ఎప్పుడు కూడా ఒక లీలారవిందాన్ని చేత్తో పుచ్చుకుంటుంది. సరదాగా ఒక హేళగా ఒక పద్మాన్ని చేతిలో ధరించడం ఆవిడ యొక్క స్వభావం, ఆవిడకి ఇష్టం అది. ఆ లీలారవిందాన్ని అనగా ఒక పద్మాన్ని చేతిలో పుచ్చుకుంటే అది కొన్ని వందల కిలోల బరువు ఉన్నట్టుగా ఆవిడ చేతికి భారం అనిపించేటట్టుగా ఉంటుందిట ఆవిడ యొక్క అరచెయ్యి చెయ్యి. అది బరువు అనిపించింది ఆవిడికి. చేతులు కందిపోతాయి దాన్ని పట్టుకోవటం వల్ల, మొయ్యలేనంత బరువు అనిపిస్తుంది. అది అమ్మవారి యొక్క చేతుల యొక్క మార్దవం. అంతేకాకుండా స్వామివారి యొక్క హృదయ సీమలో ఈవిడ ఉంటుంది కాబట్టి, ఆ రంగస్థలంలో ఈవిడ విహరిస్తూ ఉంటుంది కాబట్టి, అక్కడే ఊగుతూ ఉండేటువంటి వైజయంతి అనేటువంటి వనమాల ఈవిడ కాళ్లకు తగిలి, లేక అది ఊగుతూ ఉండగా ఈవిడు కూడా ఆ ఆ తూగుటుయ్యాల్లో ఊగుతున్నట్టుగా ఉన్నట్టయితే ఆ వనమాల యొక్క కర్కశత్వం, కాఠిన్యం ఈవిడికి సోకి ఈవిడ ఒళ్ళంతా బొబ్బలెక్కిపోయినట్టుగా, ఎరుపెక్కిపోయినట్టుగా కందిపోతుంది. అంతేకాకుండా ఇలాంటి అతి మృదువైనటువంటి అమ్మవారిని గురించి కవులు ఎవరైనా ఎంత గొప్పగా వర్ణించినా, ఎంత మృదువుగా వర్ణించినా వారి యొక్క వాక్కులు తాకి సోకి అమ్మవారి యొక్క హృదయం, అమ్మవారి యొక్క దేహం ఎంత ఇబ్బంది పడిపోతుంది. అయ్యో అయ్యో అన్నంత అనుకోవాల్సినంత ఇబ్బంది పడుతుంది ఆవిడ యొక్క దేహ సౌకుమార్యం. కాబట్టి ఈవిడ్ని పొగుడుదామంటే భయం భయమేస్తోంది. ఎందువల్ల? ఈ పొగడ్తలు అనేటువంటి వాక్కులు ఆవిడికి సోకితే ఆవిడ యొక్క దేహం ఎక్కడ కందిపోతుందో. కందిపోకుండా అంత సౌకుమార్యము, అంత మార్దవం కలిగినటువంటి, అంత కోమలత్వం కలిగినటువంటి అమ్మవారి యొక్క గాత్ర సౌందర్యాన్ని వర్ణించడం ఎలా? మనం వర్ణించామా ఆవిడ కందిపోతుందే. వర్ణించకుండానేమో ఉండలేం, అస్మదాదులం. మరి వర్ణిస్తేనేమో ఆవిడ యొక్క దేహం వాడిపోతుందేమో, దేహం కందిపోతుందేమో అని మన పరాశర భట్టర్ వారు చమత్కార భరితంగా అమ్మవారి యొక్క దివ్య మంగళ విగ్రహము యొక్క సౌకుమార్యాన్ని, కోమలత్వాన్ని, మృదుత్వాన్ని వర్ణించారు ఈ శ్లోకంలో. పాదారుంతుదమేవ పంకజరజశ్రీ రజః, పాదారుంతుదమేవ పంకజరజః. ఈవిడ నుంచున్నా కూర్చున్నా పద్మములో ఉండేటువంటి పరాగం, పుప్పొడి, అది ముళ్ళులాగా గుచ్చుకుని అమ్మవారి యొక్క పాదాలు కందిపోతున్నాయి. అంతేకాకుండా చేటి భృశాలోకితై అంగమ్ములాని, చేటికలున్నారు, పరిచారికలున్నారు, చెలికత్తెలున్నారు, వారందరి యొక్క చూపులు ఈవిడి మీద నిరంతరము ప్రసరిస్తున్నాయి. వారికి చూడాలి చూడాలి చూడాలనేటువంటి ఆర్తి, అమ్మవారి యొక్క ఘనత అలాంటిది, ఆవిడ యొక్క వైభవం అలాంటిది, ఆవిడని చూస్తూ ఉండబుద్ధేస్తుంది. ఉదాహరణకి ముద్దుగా బొద్దుగా ఉన్నటువంటి ఓ చిన్న పిల్లవాడిని నిరంతరం మనకు కూడా చూడబుద్ధేస్తుంది. బా ఎంత బాగున్నాడు, చక్కగా నవ్వుతున్నాడు వీడు, దుత్తలాగా ఉన్నాడు అని మనం ఎప్పుడు చూడ చూస్తూ ఉంటాం, చూస్తూ తృప్తి పడుతూ ఉంటాం. మరి నిరంతరము ఆవిడ సన్నిధిలో ఉండేటువంటి ఆవిడ యొక్క చెలికత్తెల పరిస్థితి ఏంటి? ఆవిడని చూడకుండా ఉండలేరు. చూస్తేనేమో ఆవిడ యొక్క దేహం గ్లాని పొందుతోంది, అనగా కందిపోతోంది, ఇబ్బంది పడుతోంది, ఎర్రబారిపోతోంది అని చెప్తున్నారు. అంతేకాకుండా అంబా, ఓ శ్రీమన్ మహాలక్ష్మి తల్లి, త్రైలోక్య కుటుంబిని, మా అందరినీ కాపాడేటువంటి మాతృమూర్తి, సాహస విధౌ లీలారవిందగ్రహ నువ్వెప్పుడూ ఒక పద్మాన్ని చేత్తో పుచ్చుకుంటూ ఉంటావు. ఆ పద్మాన్ని పుచ్చుకోవడం అనేటువంటిది నీకు ఒక లీల, ఓ సరదా. అయితే ఆ పద్మం యొక్క బరువును కూడా సహించలేని కోమలత్వం కలిగినవి కదా నీ చేతులు. నీ అరిచేతులు కందిపోతాయి, ఆ బరువును తట్టుకోలేవు నీ చేతులు. అయినా కూడా నువ్వు సాహసంగా మరి ఆ లీలారవిందాన్ని సరదా కోసం ధరించేటువంటి పద్మాన్ని పట్టుకుంటున్నావు కదా, మాకెలా అనిపిస్తుంది మా మనసుకి? అది ఎంత బరువో, ఎంత ఒత్తిడి తెస్తుందో నీ చేతికి అని అనిపిస్తోంది. సాహస విధౌ లీలారవిందగ్రహ, ఆ లీలారవిందాన్ని నువ్వు ధరించడం అనేటువంటిది గొప్ప సాహసం అమ్మాది. నీ చేతులకు, నీ చేతుల యొక్క మార్దవాని యొక్క శక్తికి మించినటువంటిది నువ్వు చేస్తున్నావు ఆ పని. అంతేకాకుండా డోలాతే వనమాలయా హరిభుజే హా కష్ట శబ్దాస్పదం, శ్రీమన్నారాయణ యొక్క వక్షస్థలం మీద నువ్వు విహరిస్తూ ఉంటే ఆ పక్కనే ఊగుతూ ఉన్నటువంటి వైజయంతి అనేటువంటి వనమాల నీకు తగిలి, లేక ఆ ఊగుడుతో నువ్వు కూడా ఊగుతూ ఉన్నప్పుడు ఆ వనమాలకు సంబంధించినటువంటి స్పర్శ వల్ల నీ దేహం కందిపోయి, బొబ్బలెక్కిపోయి, అలసిపోయి ఎంత హా కష్టం, అయ్యో అయ్యో అని అనిపించేటట్టుగా చూసేవారికి ఉంటుంది కదా. అంతేకాకుండా అతి కోమలా తనురియం వాచాం విమర్దక్షమా, నీ యొక్క దేహం ఇలాంటి మాటలు చెప్తున్నప్పుడు, కవులు వర్ణిస్తున్నప్పుడు, మా పరాశర భట్టరు వారు వర్ణిస్తున్నప్పుడు ఆ వాక్కులు సోకి అవి గుచ్చుకుని నీకు ఎంత కష్టం కలుగుతుందో కదా తల్లి అని ఇక్కడ అతి చమత్కారంగా అమ్మవారి యొక్క అందాన్ని వర్ణించడం జరిగిందనమాట. అంటే ఈ పుప్పొడి చాలా మెత్తగా ఉంటుంది. ఆ మెత్తగా ఉన్న పుప్పొడే ఈవిడి కాలికి సోకి కంటకాల్లాగా, అంటే ముళ్ళలాగా గుచ్చుకుంటున్నాయి. అంటే పుప్పొడి కంటే మృదువైనవి ఈవిడి పాదాలు. పుప్పొడి అంతటి మెత్తటివి కూడా గుచ్చుకున్నప్పుడు ఈవిడి కాళ్ళు కందిపోతున్నాయి. కాబట్టి ఈవిడి పాదాల యొక్క మార్గము ఏ పాటిది మనం తెలుసుకోవాలి. పరాశర భట్టర్ వారు మనకి ఆ విషయాన్ని మన దృష్టికి తెచ్చారు. అంతేకాకుండా ఎప్పుడూ వెంటుండేటువంటి మనమే శ్రీమన్ మహాలక్ష్మిని ఎప్పుడు దర్శిద్దామా ఎప్పుడు దర్శిద్దామా అని మనం ఎదురు తెనురు చూస్తూ ఉంటామే, ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటామే. మరి ఆవిడ చుట్టూ ఉండేటువంటి ఆ చేటికలు, ఆ పరిచారికలు ఆవిడికి సేవ చేయటానికో, ఆవిడ వల్ల మెప్పు పొందటానికో, ఆవిడ యొక్క చూపులు అనేటువంటి ఒక ఐశ్వర్యాన్ని అనుభవించటానికో ఎప్పుడూ ఆవిడ కేసు చూస్తూ ఉంటే ఆ చూపులు ములుకుల్లాగా అమ్మవారికి గుచ్చుకుంటూ ఉంటే ఆవిడ యొక్క దేహం ఎంత కందిపోతుందో కదా. అంతేకాకుండా స్వామివారి యొక్క వక్షస్థలం మీద నువ్వు విహరిస్తూ ఉంటావు, అది విహారస్థలం నీకు. స్వామివారి యొక్క భుజాంతరంలో, భుజముల యొక్క మధ్యలో నీ విహారం సాగుతూ ఉంటుంది. అలా సాగే సందర్భంలో ఆయన యొక్క కంఠం నుంచి కాళ్ల వరకు వేలాడేటువంటి వనమాల అది వైజయంతి. ఆ వైజయంతి యొక్క తూగు వల్ల, ఊపు వల్ల నీ కాళ్ళకి నీ దేహానికి ఎంత శ్రమ వస్తోంది. ఆ శ్రమ హా కష్టం హా కష్టం, అయ్యో ఎంతగా గుచ్చుకుంటోందో, ఎంత ఇబ్బంది పడుతోందో అమ్మవారు అనిపించేంత కష్టం కలుగుతోంది. ఆ వనమాల యొక్క ఊపుడు వల్ల అమ్మవారికి కలిగేటువంటి ఇబ్బంది. అంతేకాకుండా కవులు వర్ణిస్తారు, తప్పదు, ఆవిడ శ్రీమన్ మహాలక్ష్మి కదా. స్వామివారిని ఆశ్రయించాలంటే, ఆయన వల్ల ఏదైనా మనం వాల్లభ్యం పొందాలంటే, ఆయన వల్ల దయ పొందాలంటే ముఖ్య ద్వారం, ముఖద్వారం అమ్మవారు కదా. తప్పనిసరిగా కవులు భక్తులు అందరూ కూడా వర్ణిస్తూనే ఉంటారు, వర్ణించాలి, వర్ణిస్తారు. అలాంటి ఆ వర్ణన యొక్క వాక్కుల వల్ల అమ్మవారి యొక్క దేహం ఎంత కందిపోతుందో కదా. అతి కోమలాతనురియం, ఈ నీ దేహం వాచాం విమర్దక్షమా కేనా శ్రీ, ఓ శ్రీమన్ మహాలక్ష్మి శ్రీదేవి, నీ దేహం ఎలా ఉంటుందో కదా, ఎలా అయిపోతుందో కదా అంటున్నారు మన భట్టరు వారు. దీంట్లో రెండు మూడు ముఖ్యమైన విశేషాలు ఉన్నాయి. ఒకటి, పుప్పొడి ఈవిడి కాళ్లకు ముళ్ళు ముళ్ళులాగా గుచ్చుకుంటోంది అన్నది ఒక విశేషం. చూపులే అనగా చుట్టుపక్కల ఉన్నటువంటి చేటులుగా ఉన్నటువంటి, చేటికలుగా, పరిచారకులుగా ఉన్నటువంటి, స్నేహితురాలుగా, చెలికత్తెలుగా ఉన్నటువంటి స్త్రీల యొక్క చూపులతోటే ఈవిడ దేహం గ్లానిని, మ్లా మ్లానిత్వాన్ని పొందుతోంది, మ్లానమైపోతోంది. అంతేకాకుండా చేతిలో పుచ్చుకున్నటువంటి ఆ తామరం చూసినప్పుడు మనకేమనిపిస్తోందంటే ఆ తామర పువ్వు ఎంత బరువు ఉందో, ఆ బరువును అమ్మవారి యొక్క సున్నితమైన, మృదువైన, కోమలమైన ఆ చేతులు ఎలా భరిస్తున్నాయో.
ఆ స్పర్శే కష్టం, ఆ బరువు మరో కష్టం. ఇవన్నీ ఎలా అమ్మవారు భరిస్తుందో, అయితే ఆవిడ మాత్రం దాన్ని లీలగా, హేళగా, తమాషాగా, అలవోకగా పట్టుకుంటోంది. కానీ ఆ పట్టుకోవటం వల్ల ఆవిడ చేతి కందిపోతోంది, బరువు ఎక్కువైపోయి ఆవిడ ఇబ్బంది పడుతోంది అని భా మన భట్టరు వారు భావిస్తున్నారు. డోలాతేవనమాలయ హరిభుజే హా కష్ట శబ్దాస్పదం. నువ్వు ఆ వైజయంతి అనేటువంటి వనమాల ఊగుతున్నప్పుడు నువ్వు కూడా దాంతో పాటు ఊగుతూ ఉన్నట్టయితే డోలాతే నవమాలయా హరిభుజే, శ్రీమన్నారాయణ యొక్క భుజముల యొక్క మధ్యలో ఉన్నటువంటి వైజయంతి అనేటువంటి వనమాల ఊగుతూ ఉంటే, ఆ వనమాలలో నువ్వు కూడా ఊగుతూ ఉంటే అప్పుడు ఆ వనమాలకు ఉన్నటువంటి కర్కశత్వం, కాఠిన్యం నీకు నీ దేహానికి సోకి, నీ దేహానికి తాకి ఆ కాఠిన్యం అరే ఆ కష్టం ఆ కష్టం అని ఇతరులు అనుకునేటంతగా శ్రమని నీకు ఇవ్వటం జరుగుతోంది. అంతేకాకుండా అమ్మా శ్రీమన్ మహాలక్ష్మి శ్రీదేవి అతి కోమలాతనురియం, నీ దేహం ఎంత కోమలమైందంటే, ఎంత మృదువైనదంటే వాక్కును సోకితేనే వాడిపోతుంది. అలాంటి నీ యొక్క దేహ సౌందర్యాన్ని వర్ణించటం ఎవరి సాధ్యమవుతుంది? సౌందర్యంతో పాటు సౌకుమార్యం, సౌకుమార్యంతో పాటు సౌందర్యం, ఈ రెండు కూడా ఒకదాంతో ఒకటి పెనవేసుకుని నీ యొక్క ఆ మార్దవత్వాన్ని, సున్నితత్వాన్ని మనం తెలుసుకుంటున్నాం. మరోసారి శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. పాదారుంతుదమేవ పంకజ రజః చేటి భృశాలో, చేతులు ఏం చేస్తారంటే భృశంగా అంటే మళ్ళీ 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 ఎక్కువగా ఓసారి చూసి ఊరుకోరు, చూస్తూ ఉంటారు చూస్తూ ఉంటారు, మళ్ళీ చూస్తుంటారు, ఇటొచ్చి చూస్తారు, అటొచ్చి చూస్తారు, వెనక నుంచి చూస్తారు, ముందు నుంచి చూస్తారు. అమ్మవారి యొక్క దివ్య మంగళ విగ్రహ దర్శనం చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి అదో సరదా, అదో తమకం, అదో ఆసక్తి. ఎందువల్ల అలాంటి దర్శనం వాళ్ళకి ఎక్కడ లభిస్తుంది? ఈ ప్రపంచం మొత్తంలో, ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండాల్లో అమ్మవారిని మించినటువంటి తేజస్సు కలిగినటువంటి స్వరూపం ఎక్కడ లభిస్తుంది? లభించదు. కాబట్టి ఈవిడ తమకంతో ఇలా చూస్తూ ఉంటారు. ఆ చూపుల వల్ల అంగమ్లాని నీ యొక్క దేహానికి మ్లానత కలుగుతుంది, అవి గ్లానిని పొందుతాయి, అంటే వాడిపోవడం జరుగుతుంది. అధా అంబా, అంతేకాకుండా తల్లి సాహస విధౌ లీలారవింద గ్రహ, నువ్వు ఆ సరదాగా పట్టుకున్నటువంటి ఆ పద్మం వల్ల బరువు ఒకవైపున, దాని యొక్క కర్కశత్వం వల్ల నీ చేతులకు ఒత్తిడి ఒకవైపున, ఈ రెండు ఎలా భరిస్తున్నావు తల్లి? కేన శ్రీ అతి కోమలా తనురియం వాచాం విమర్దక్షమా అంటూ పరాశర భట్టర్ వారు కవితామయంగా అమ్మవారి యొక్క దేహ మార్దవాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా అందిస్తున్నారు. సాధారణంగా కవులు ఏం చేస్తారంటే తాము దర్శిస్తారు. తాము దర్శించడంతో తృప్తి పడకుండా మన వంటి వారి చేత దర్శింపజేస్తారు. అదే కవిత్వంలో ఉండే విశేషం. తాము తరిస్తారు, ఏది ఉన్నత భావాలతోటి వర్ణించి తాము తరిస్తారు. తరిస్తారంటే ఇక్కడ వాళ్ళు సంతోషిస్తారు. అయితే అంతటితో ఆగరు. అంతటితో ఆగకుండా అది వెల్లడి చేయటం వల్ల, లోకంలోకి తీసుకురావటం వల్ల మనందరం కూడా ఆ దివ్య భావ నిర్భరమైనటువంటి కవితా సౌందర్యాన్ని మనం కూడా ఆస్వాదిస్తాం కలకాలం కలకాలం. అలా మన భట్టరు వారు కవి తల్లజులు కాబట్టి, కవి శ్రేష్ఠులు కాబట్టి తమ యొక్క కవిత్వం ద్వారా మనకి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహంలో ఉన్నటువంటి ఇమిడి ఉన్నటువంటి లాలిత్యాన్ని మనకి కనిపింపజేశారు. ఇది ఒక వైపున. రెండో వైపున ఏంటంటే మనం ఆశ్రయించవలసింది స్వామివారిని కాదు. ఆయనకు కొన్ని విధానాలు ఉన్నాయి. ఆయన ఎప్పుడూ ఆ విధానాలకు మాత్రమే కట్టుబడి ఉంటాడు. ఆయన తన చర్యలలో బహు నిరంకుశుడు. కానీ మనం చేరుకోవలసింది ఆయన దగ్గరికే. మనం పొందవలసింది ఆయన అనుగ్రహం మాత్రమే. ఆయనే పరబ్రహ్మం కాబట్టి, ఆయనే పరంధాముడు కాబట్టి, ఆయనే వైకుంఠ ప్రదాత కాబట్టి మనకు మనకు దిక్కు వాస్తవంగా ఆయనే. కానీ ఆయన దగ్గరికి వెళ్ళటానికి ఒక ద్వారం ఉంది. ఆ ద్వారమే అమ్మవారు. అమ్మవారి ద్వారానే, అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లనే, ఆవిడ యొక్క వాత్సల్యము చేతనే మనం స్వామివారిని సమీపించగలుగుతాం.
అలా గనక అమ్మవారిని కాదని మనం వెళ్ళామా చాలా ఇబ్బందుల్లో పడతాం, కష్టాల్లో పడతాం. మనకి భగవంతుని యొక్క అనగా శ్రీమన్నారాయణుడి యొక్క కటాక్ష వైభవం మనకు లభించదు. ఆ కటాక్షాలు లభించాలంటే, ఆయన అనుగ్రహ సంపద మనకు దక్కాలంటే అమ్మవారు పురుషకారం రూపిణిగా ఉండి మధ్యవర్తిత్వం నెరపి మన్ని స్వామివారి దగ్గరికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి మనకు ముఖ్యంగా అమ్మవారి యొక్క తత్వం, అమ్మవారి యొక్క స్వరూపం, అమ్మవారి యొక్క స్వభావం, అమ్మవారి యొక్క దివ్య మంగళ విశేషం మనకి తెలిసి ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి అమ్మవారిని మనం సేవించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క స్వరూప స్వభావ విభ విభవాన్ని వైభవాన్ని మనం ఆస్వాదించగలిగి ఉండాలి. ఆ ఆస్వాదించగలిగేటువంటి అవకాశాన్ని మనకు మహాకవులు, మహాభక్తులు అయినటువంటి శ్రీ పరాశర భట్టర్ వారు మనకు కలగజేస్తున్నారు. అలా మనకి అమ్మవారి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని ప్రత్యక్షంగా కళ్ళ కట్టినట్టు అన్ని వైపుల నుంచి ఆవిడ యొక్క పాదాల వైభవం, ఆవిడ యొక్క క్రీగంటి చూపుల యొక్క వైభవం, ఈ రోజున ఆవిడ యొక్క దేహ మార్గం దాని యొక్క వైభవం మనకి చూపిస్తున్నారు, తెలియజేస్తున్నారు, వర్ణిస్తున్నారు మన పరాశర భట్టర్ వారు. ఆయన కవితా శక్తికి, ఆయన భగవద్భక్తికి మనం దాసోహాలు సమర్పించుదాం. ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేస్తున్నటువంటి భాగవత మిత్రులందరికీ కూడా పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు తరించండి, మమ్మల్ని తరింపజేయండి. మనందరినీ కూడా మన పరాశర భట్టర్ వారు ఆదుకుంటారు. వారు తీసుకెళ్లే అమ్మవారికి పరిచయం చేస్తారు తమ కవితా మార్గంతో. అమ్మవారు స్వామివారి దగ్గరికి తీసుకెడుతుంది. మనందరం కూడా పునరావృతరహిత శాశ్వత వైకుంఠలోక ప్రాప్తికి యోగ్యులం అవుదాం. ఈనాటికి ఈ నలభై రెండవ శ్లోకంతో ముగించుకుందాం. రేపు నలభై మూడవ శ్లోకంతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాం. అప్పటిదాకా భాగవత మిత్రులందరికీ పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జయ శ్రీమన్నారాయణ, జయ భగవద్ రామానుజ.